Hi guys, welcome to T N SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ ఫస్ట్ సెమిస్టర్లోని అమ్మ అలిగింది అనే పాఠ్యం గురించి తెలుసుకుందాం. దీన్ని రావులపల్లి సునీత గారు రచించడం జరిగింది. ఇక్కడ పాఠం పేరు చూస్తే అమ్మ అలిగింది. అసలు అమ్మ ఎందుకు అలిగింది, కారణం ఏంటి తెలుసుకుందాం. ఈ పాఠం డిగ్రీ చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుంది. పాఠంలోకి వెళ్ళే ముందు మొదటిగా కవి పరిచయాన్ని చూసుకుందాం. కవి పేరు రావులపల్లి సునీత. జన్మస్థలం తెలంగాణలో వరంగల్ జిల్లా. వివాహం తర్వాత భద్రాద్రి కొత్తగూడెంలో ఈమె జన్మించడం జరిగింది. దేని నుండి స్వీకరించబడింది? నీలి మేఘాలు అనే కవితా సంకలనంలోనిది. నవలలు వృత్తి, డెత్ సెంటెన్స్, నందనవనం ఈ మూడు కూడా ఈమె ముఖ్యమైన నవలలు. కథల సంపుటి ఈమె వైవిధ్యం అనే ఒక కథల సంపుటిని కూడా రచించింది. విశేషాలు: ఈమె పది పుస్తకాలను రాసింది మరియు ఈమెకు ఫోటోగ్రఫీ మీద చాలా అభిరుచి ఉండేది. వీరు నవలలు టీవీ సీరియల్స్గా కూడా ప్రచురించబడాయి. ఇక్కడ పాఠ్యభాగ నేపథ్యం చూసుకుంటే మనం ఈ పాఠ్యాన్ని చర్చించుకోవడానికి గల ముఖ్య నేపథ్యం ఏంటి అంటే తల్లి యొక్క గొప్పతనం తెలుసుకోవడం. పేగు చించుకు పుట్టిన వాళ్ళే ప్రేమ భిక్ష రాల్చకుండా ఒంటరిగా పడుతున్న తల్లి బాధను అసలు తెలుసుకోవడమే మన పాఠ్యం యొక్క ముఖ్య నేపథ్యం. సారాంశంకి వెళ్తే ఇక్కడ ఈ కవిత కనిపించే ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక ముసలి అమ్మ అమ్మ ఒక ముసలి అమ్మ అన్నమాట. చుట్టూ తన వాళ్ళు ఎందరో ఉన్నా తనకెవ్వరు తననెవ్వరు పట్టించుకోనటువంటి ఒంటరి అమ్మ. చాలామంది తనతో ఉన్న వాళ్ళ కొడుకులు, వాళ్ళ మన్మరాళ్ళు ఇలా ఎందరో ఉన్నా కూడా ఒంటరిగా బతుకుతున్న ఒక ముసలి అమ్మ. ఒంటరి ముసలి అమ్మ చిన్న పిల్ల వలె అలిగింది. అలగడానికి కారణం ఏంటి తెలుసుకుందాం. అమ్మ అలక. ఇప్పుడు మన చిన్నపిల్లలు చీటికి మాటికి బొంగు బుంగమూతి పెట్టుకొని చేతులు ముఖానికి అడ్డంగా పెట్టుకొని ఉంటారు కదా, అలుగుతారు కదా. అలిగిన పిల్లలు ఎవరు ఓదరిస్తారు? వాళ్ళ తల్లులు వాళ్ళ హృదయాలకు హత్తుకొని ఓదారుస్తారు. ఇప్పుడు అలా అమ్మనే అలుగుతే ఎవరు ఓదార్చాలి? అచ్చం అలానే ఒక ముసలి అమ్మ అలిగింది.
కారణం ఏంటి అంటే కడుపున పుట్టిన వాళ్ళు కసురుకోవడం, పేగు తెంచుకొని పుట్టిన వాళ్ళు ప్రేమ భిక్ష పెట్టకపోవడమే అమ్మ అలకకు కారణం. అందరి ఉండి కూడా ఏకాకిగా బతకడం, తన చుట్టూ తనకెందరో ఉన్నా కానీ ఎవరు కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఆ ముసలి అమ్మది. ఎందరున్నా ఏంటి లాభం, ఒంటరిగా జీవన సంహారం చేస్తూ అలసిపోయి ఉంది. ఏం చేయాలో అర్థమవుతలేదు. ప్రేమ అనే పదం కూడా ఆమెకు తెలియడం లేదు. అమ్మ గొప్పతనం తన రక్త మాంసాలను ధారపోసి బిడ్డకు జన్మనిస్తుంది. దేవుడు అన్ని చోట్ల ఉండలేకనే అమ్మను సృష్టిస్తాడు. తల్లి గర్భం పిల్లల పాలిట గర్భగుడి. తల్లిని మించిన దైవం ఏమీ ఉండదు. కానీ ఇప్పుడు అదే తల్లి ఎంతో బాధపడుతుంది, అలుగుతుంది. ఎందుకు? పేగు తెంచుకున్న వాళ్ళు ప్రేమ భిక్ష పెట్టకపోవడం. ఇక్కడ నేటి సమాజం ఎలా ఉందంటే ఓదార్చడానికి వారి పిల్లలకు తీరిక లేకుండా పోయింది. తల్లి బాధ్యత భుజాన వేసుకోవాల్సిన కొడుకు కాలచక్రంలో నలిగిపోతున్నాడు. అంటే వాళ్ళు వాళ్ళ జీవితం కోసం పరుగులు తీస్తూ ఉంటే ఇక్కడ తల్లిదండ్రులు ఎవరు కూడా గుర్తుకు వస్తలేరు వాళ్ళకు. ఆ కాలచక్రంలో వాళ్ళు నలిగిపోతున్నారు. చాలామంది నేటి సమాజంలో ఏమనుకుంటున్నారంటే తిండి పెడితే సరిపోతుంది తల్లికి, తల్లిదండ్రులకు తిండి పెడితే సరిపోతుంది, అదే మా బాధ్యత, ఇక మా బాధ్యత తీరిపోయిందని భావిస్తారు. కానీ అది తప్పు. వాళ్ళకు తిండితో పాటు వాళ్ళకి ఏముండాలంటే ప్రేమ. అమ్మ తిన్నావా, నాన్న తిన్నావా అనే ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ నేటి సమాజంలో లేదు. ఎందరో తల్లులు తమలో తాము ఎంతో బాధపడుతున్నారు. తల్లిని ఓదార్చే బాధ్యత పిల్లలదే. ప్రతి పూట పలకరించి ప్రేమగా మాట్లాడాలి, ప్రేమ పంచాలి. అప్పుడే కదా మనం ప్రేమను పొందగలుగుతాం. ఈ పాఠాన్ని మనం ఎందుకు చర్చించుకుంటున్నామంటే ఇప్పుడు ఉన్న నేటి యూత్ రేపట్లో మన తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలని చెప్పేసి వాళ్ళని ఇలా ఓల్డ్ ఏజ్ హోమ్స్ అలా తీయకుండా వాళ్ళు ప్రేమగా చూసుకోవాలని చెప్పేసి ఈ పాఠాన్ని మనం చర్చించుకోవడం జరిగింది. తల్లి యొక్క గొప్పతనం, వాళ్ళు అలుగుతే ఓదార్చిన బాధ్యత, తల్లిని ఓదార్చే బాధ్యత ఎప్పుడు కూడా వాళ్ళ పిల్లలదే అని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఇది మన పాఠం. Thanks for watching. Please do like, share and subscribe T N Sphere channel.